ఈ సమయమందు 141వ కీర్తన 2వ వచనంలో, నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఆమేన్. అన్యులు ఏం చేస్తారంటే, వాళ్ళు ఏమంటారంటే, మాకు ఎక్కడ కూడా అన్య గృహ, మేము అద్దెకి వెళ్ళాలంటే అన్యులు మాకు గృహం ఇవ్వట్లేదని చాలామంది దేవుని పిల్లలు బాధపడతా ఉంటారు. వెళ్తే మేము మీకు గృహం ఇవ్వమంటారు. ఎందుకని అని అంటే, మాకైతే దీపం పెట్టాలి మా ఇంటికి, మీరు దీపం పెట్టరు కాబట్టి మేము మీ గృహాన్ని మీకు అద్దెకి ఇవ్వమని అంటారు. దేవుని స్తోత్రం. పాపం పిచ్చివాళ్ళు, వాళ్ళకి తెలియదు. దేవుని స్తోత్రం. ఇక్కడ కీర్తనకారుడు దావీదు ఏమంటున్నాడంటే, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఆమేన్. స్తోత్రం. చాలామంది ఏం చేస్తారంటే, ఇక్కడ ఇంకో కీర్తనకారుడు ఇంకో చోట ఏమంటాడంటే, నా ప్రజలకు తెలివి లేదు, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రార్థన చేయకుండానే ఆహారం మింగుతారంట. స్తోత్రం. దేవుని పిల్లలు అలా ఉండకూడదు. దేవుని స్తోత్రం. మనం ఏం చేయాలంటే ప్రార్థన మెయిన్ మనం మొదట మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసిన తర్వాతే ఏ పనైనా మనం చేసుకోవాలి. స్తోత్రం. అయితే ప్రార్థన పరలోకపు నిధిని తెరిచేటువంటి తాళం అంట. ఓ భక్తుడు చెప్తున్నాడు, ప్రార్థన పరలోక నిధిని తెరిచేటువంటి తాళం. ఆమేన్. స్తోత్రం. అంటే ప్రార్థనకి అటువంటి శక్తి ఉంది. ఇక్కడ భక్తుడు ఏమంటాడంటే, నా ప్రార్థన ధూపము వలె ఉందంట. ధూపము వలె. స్తోత్రం. చూడండి, ధూపము వలె. మనం కూడా ప్రార్థన చేయటం అంటే ధూపం వేయటమే దేవునికి. నా చేతులు ఎత్తుట సాయంకాలం నైవేద్యము వలె ఉంటుందంట. స్తోత్రం. చూడండి, అన్యజనులు ఉదయమేమో ధూపం వేస్తారు, సాయంత్రం ఏమో నైవేద్యం పెడతారు. స్తోత్రం. వాళ్ళకంటే మనం తీసిపోయిన వాళ్ళం కాదు. ఆ విషయం వాళ్ళకి తెలియదు. చూసారా? దేవుని స్తోత్రం. ప్రార్థన అంట ఆయన సన్నిధికి ధూపము వలె, చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలె ఉంటుందంట. స్తోత్రం. అక్కడ భక్తుడు ఏమంటాడంటే పాత నిబంధనలో ప్రార్థన చెయ్యకపోతే పాపం అంట. స్తోత్రం. సమూయేలు చెప్తున్నాడు, అయ్యో నేను ప్రార్థన చేయకపోతే పాపము చేసినంత సమానం.
కాబట్టి క్రీస్తుని ఎరిగినటువంటి ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. స్తోత్రం. ఎందరో ఎందరో బాప్తిసము పొంది నిరుద్యోగ స్థితిలో ఉన్నారు. స్తోత్రం. పాపము చేసిన వాళ్ళతో సమానమని లేఖనం చెప్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే దావీదు వలె ఆయన సన్నిధిలో మన ప్రార్థన ధూపము వలెను, ఆయన సన్నిధిలో సాయంకాలం నైవేద్యము, మన చేతులెత్తుట సాయంకాలం నైవేద్యము వలె ఉండాలంట. స్తోత్రం. ప్రతి దినము ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం మనం ఏం చేయాలంటే ఆయన సన్నిధిలో మనం కనబడాలి. ఆమేన్. స్తోత్రం. ఒక్క టయానికి మనం ప్రార్థన చేసుకుంటే ఆయన అంట దిగి వస్తాడంట. స్తోత్రం. దిగి వచ్చి ఆయన ఏం చేస్తాడంటే మన ప్రార్థన ఎలా ఉంటుందంటే పరలోకపు నిధిని తెరిచేటువంటి తాళము వలె ఉంటుంది. ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రతి మార్గాలు సరళమవుతాయి. అంటే ప్రార్థనకి అటువంటి శక్తి ఉంది. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి మనం ప్రతి దినము కీర్తనాకారుడు ఎలాగైతే నా ప్రార్థన నీ సన్నిధికి ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యము వలె ఉండునని ఎలాగైతే దావీదు కీర్తనాకారుడు చెప్తున్నాడు, అలాగా దేవుని స్తోత్రం ప్రార్థన చేసినట్టయితే ప్రతి బంధకాల్లోంచి దేవుడు మనల్ని విడిపించుటకు ఆయన శక్తిమంతుడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.